ఈ బంధం విడిపోకూడదంటే అన్నటువంటి పాఠం నేర్చుకుందాం. బంధాలు మానవుల్లో మాత్రమే మనం చూస్తూ ఉంటాం. అనుబంధాలు పెనవేసుకున్న పరిస్థితులు దేవుడు కలగజేసిన ఈ ప్రకృతిలో మానవుల్లోనే చూస్తూ ఉంటాం. చాలా రకాలైన బంధాలు మనం చవి చూసాం, ఏర్పాటు చేసుకున్నాం, ఏర్పరచాం. పెద్దలమైతే పిల్లలకి ఏర్పరిచాం కొన్ని బంధాలు, పిల్లలమైతే పెద్దలు మనకు కొన్ని బంధాలు ఏర్పరచుకున్నారు, మనకు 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 మనము ఏర్పరచుకున్న బంధాలు కొన్ని ఉన్నాయి. వీటన్నిటిలో బలమైన ప్రత్యేకమైన బంధం ఉంది. ఇంకా చెప్పాలంటే అద్వితీయమైన బంధం అది. ఆ బంధం ఏదో కాదు, భార్యాభర్తల బంధం. అది ఎందుకు అంత ప్రత్యేకమైంది అని మీకు డౌట్ వస్తే ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ ముందు చెప్తాను. ఈ ప్రపంచంలో ఏ రిలేషన్షిప్నైనా మరొకరితో మరొకరిలో చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఆయన మా తండ్రి లాంటి వారు అంటే ఇప్పుడు యోబంకులు లాంటి వాళ్ళు ఎవరైనా ఫీల్ అవుతారా? ఫీల్ అవ్వరు. ఆమె మా తల్లి లాంటిది అని ఎవరైనా అన్నాం అనుకోండి, వయసులో పెద్దగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వరు. ఆయన మా అన్నలా అంటాడు, ఆమె మా అక్క లాంటిది, చెల్లెళ్ళ అంటాడు, చెల్లెళ్ళ లాంటిది, తమ్ముళ్ళ అంటాడు, బామర్దిలా అంటాడు, అన్నీ మొత్తం ఏ రిలేషన్స్ ఉన్నాయో అన్నీ చెప్పొచ్చు. కానీ ఎటొచ్చి పొరపాటున ఎవరన్నా ఆయన మా ఆయనలా అంటాడు, నా భర్తలా అంటాడు ఆయన అన్న అన్నది అనుకోండి సహోదరి, చిప్పు పోయింది అని అర్థం. ఆమె మా ఆవిడలాంటిది అన్నారు అనుకోండి, ఎందుకనంటే అది వాళ్ళకే ప్రత్యేకం, వాళ్ళకే సొంతం. అలా సొంతమైన ప్రత్యేకమైన బంధం భార్యాభర్తల బంధం. నిజంగానండి దేవుడు కరెక్ట్గా ఈ పునాది బంధం ఎంత బలంగా పటిష్టంగా దృఢంగా ఉంటుందో జీవితంలో అనేకమైనటువంటి, మీరు ఎప్పుడైనా గుర్తు, మీకు చాలామందికి తెలుసో తెలీదో, భూమి మీద దేవుని బిడ్డలు ఎలా బ్రతకాలని కోరుకున్నాడు? కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, వేదనలు రా ఉండాలని దేవుడు ఎప్పుడు అనుకోలే. దేవుడు మనము సుఖముగాను నెమ్మదిగాను బ్రతకాలి అని కోరుకుంటున్నాడు. మన పిల్లల కోసం మనం ఏం నేర్చుకో ఏం కోరుకుంటామండి? మన పిల్లల కోసం మనం ఏం కోరుకుంటాం? మన బిడ్డలు మనం పడ్డే కష్టాలు ఎవరు పట్టకూడదు అనుకుంటాం కదా. మనం అనుభవిస్తున్నటువంటి ఇరుకులు, ఇబ్బందులు ఎవరు అనుభవించకూడదు అనుకుంటాం. అలా నెమ్మదిగా సుఖముగా బ్రతకాలి మనిషి అనుకుంటే ఒక్క బంధం దగ్గర జాగ్రత్త వహించాలి. పాతకాలంలో ఇప్పుడున్న బంధాల కంటే అవి ఎందుకు బలంగా ఉన్నాయి తెలుసా? ఇప్పటికీ మాకు వండర్, అప్పుడప్పుడు మా పెళ్ళి షష్టి యాభై ఏళ్ళు అయింది అని అంటారు. Half century golden jubilee celebration చేసుకున్నాం, మా పెళ్ళి యాభై ఏళ్ళు అయిందంటే నోరెళ్ళ పెట్టుకుంటాం మా వాళ్ళు, మాలాంటి వాళ్ళు. ఎందుకనంటే నాకు పెళ్ళి పదిహేడేళ్ళు అయింది. ఈ పదిహేడేళ్ళలో లోపే ఎన్ని చూడాలో అన్నీ చూసేసా, ఎన్ని తెలియాలో అన్నీ తెలిసిపోయాయి, ఎన్ని దెబ్బలు తగలాలో అన్ని దెబ్బలు తగలాయి. ఈ కంట నీరు ఆ కంటకు వచ్చింది. నాకే కాదు మీకు వచ్చి ఉంటుంది. కాకపోతే తేలుగుట్టిన దొంగలం మనం. యాభై ఏళ్ళు బతుకున్నారా అని గుండెలు బాదుకుంటున్నటువంటి పరిస్థితులు యాభై ఏళ్ళు కలిసి కాపురం చేసిన జంటను చూసి రేపు పరిస్థితులు ఎట్లా వస్తాయి తెలుసా? వామ్మో వీళ్ళు పదేళ్ళు బతు కలిసి ఉన్నారట్రా బాబు, పదేళ్ళు ఉన్నారా కలిసి అనే రోజులు వస్తాయి రేపు. పటిష్టమైనటువంటి బంధం ఆనాటి కాలంలో ఎందుకు ఉండేది అని అంటే, పెళ్లి సంబంధాలు చూడాలంటే ఏడు జతల చెప్పులు అరిగిపోయేవి అని చెప్తూ ఉంటారు పెద్దలు. విన్నారా? అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అనేవాళ్ళు. అటు ఏడు ఇటు ఏడు అంటే ఏంటనుకుంటున్నారు? అమ్మాయి తరపున ఏడు తరాలు, అబ్బాయి తరపున ఏడు తరాలని. అంటే తరాలు ఎందుకు చూడాలి? తరాలు ఎందుకు చూడాలి అంటే ప్రొడక్టు కంపెనీని బట్టి ఉంటుంది. కంపెనీలు రెండు రకాలు, ఒకటి బ్రాండెడ్ కంపెనీ, రెండు అప్పలమ్మ కంపెనీ. మా తమ్ముడు మోహన్ ఎప్పుడు చెప్తూ ఉంటాడు, బ్రాండెడ్ తీసుకోవాలన్నా ఏదైనా బ్రాండెడ్ కొనాలని చెప్తూ ఉంటాడు. ఎక్కడున్నాడు మోహన్? బ్రాండెడ్ ఉంటే లైఫ్ వస్తుందట. ఆ తరాలు ముందు నుంచి ఎట్లా ఉన్నాయి చరిత్ర అని లెక్కేసుకొని చూస్తే ఆ చరిత్రలో అన్నీ ఈ జైళ్ళకు పోయిన చరిత్రలు, పీకలు కోసిన చరిత్రలు, లేపుకుపోయిన చరిత్రలు, లేచిపోయిన చరిత్రలు, ఇట్లాంటివన్నీ ఉన్నాయనుకోండి, చాలా కష్టం. తర్వాత అందుకే ఏడు తరాల వరకు చూడాలనుకునే వాళ్ళు చిత్రమైన విషయం చెప్పమంటారా? నేను అడుగుతున్నాను, మీరు చెప్పండి. మీకు మీ వంశములో మనం చాలా మనం చాలా గర్వంగా చెప్తాం మన వంశం గురించి. ఐదు తరాల పేర్లు వరుసగా వెనక్కి మనవి కాకుండా ఎవరన్నా చెప్పేవాళ్ళు ఉన్నారా? ఒకవేళ చెప్పినా ఏదో ఒక పేరు చెప్తారు అంతే, వీడికేం తెలుసు అన్నట్టు. ఐదు తరాలు మనం కాకుండా ఐదు తరాలు నాకు తెలిసి మా నాన్న పేరు తెలుసు, వాళ్ళ నాన్న పేరు తెలుసు నాకు అంతే. ముక్కి మూలిగి ఒక మూడు తరాలు తెలుసు మనకంతే, తెలుసు వరకు అంతవరకు. ఏడు తరాల వరకు చూసేది ఎవరు? అంత ఓపిక అక్కడ ఉంది. ఇప్పుడు కాలం పరిస్థితులు ఎట్లున్నాయో తెలుసా అండి? ఎవరు ఏం బాధపడాల్సిన పని లేదు, పెళ్ళిళ్ళ పేరాలకు చూపించాల్సిన పని లేదు, తెలుగు మ్యాట్రిమోని లేదు, ఆ మ్యాట్రిమోని ఈ మ్యాట్రిమోని వరకు అవసరం లేదు, మనమే కనెక్ట్ అయిపోతాం. పెద్దలకు రిస్క్ ఎందుకు? పెద్దలకు కష్టం ఎందుకు? పాపం వాళ్ళకి ఈ బాధలు ఎందుకు? చెప్పులు అరిగించడం ఎందుకు? ఏడు తరాలు ఏడు తరాలు చూడటం ఎందుకు? మేమే కనెక్ట్ అయిపోతాం. చూపులు కలిసిన శుభవేళ. బంధం వీగిపోవటానికి రెండు ప్రధానమైన కారణాలు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎప్పుడు చెప్పాడు. వైవాహిక బంధం బీటలు వారేటటువంటి దానికి బీజాలు పడేటటువంటి రెండు కారణాలు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎప్పుడో చెప్పాడు. ప్రతిసారి పెళ్లి కార్డు మీద వేస్తాం తప్ప దాన్ని వేసినా కూడా కొంచెమే వేస్తాం. ఏమని? హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం నాలుగో వచనంలోని మాట ఏమని? వివాహం అన్ని విషయముల్లో ఘనమైనది. అంతే అక్కడ చెప్పాడు. అక్కడ ఆగిపోయాడు దేవుడండి. దేవుడు అక్కడ ఆగిపోయాడా? అస్సలు ఆగిపోలేదు. ఏం చెప్పాడు నెక్స్ట్? ఏం చెప్పాడండి? వివాహం తర్వాత ఏమన్నాడు? వివాహం అన్ని విషయంలో ఘనమైనది గాను పానుపు నిష్కల్మషమైనది గాను ఉండాలా? ఉంటుందా? ఉండాలా? ఉంటుందా? ఎవరు ఉంచుకోవాలి దాన్ని అలాగా? పానుపు నిష్కల్మషమైందంటే మంచి కొత్త బెడ్ వేసామండి బాబు, రోజు ఉతికిన బెడ్ వేసేస్తాం మేము నిద్రపోవడానికి ముందు, పాన్పుకి వెళ్ళడానికి మునుపు, కాపురం చేసుకోవడానికి మునుపు కొత్త బెడ్లు వేస్తాం, మంచి పూలు వేస్తాం, సెంటు కొడతాం. ఇదా నిష్కల్మషం అంటే ఏంటనుకుంటున్నారు? ఒక పురుషుడు వివాహం చేసుకున్న తర్వాత చేసుకున్న ఆవిడతో తప్ప మరొక ఆవిడతో పక్క పంచుకోకపోవటం పానుపు నిష్కల్మషం అంటే. వివాహం చేసుకున్న ఒక స్త్రీ చేసుకున్న పురుషుడితో తప్ప వేరొక వ్యక్తితో పక్క పంచుకోకపోవటం వివా పానుపు నిష్కల్మషమైందంటే. ఏటి పెళ్లి చేసేటటువంటి అమ్మ నాన్నలు కానీ పెళ్లి చేసుకుంటున్న వాళ్ళు కానీ ఎప్పుడైనా దీని గురించి తెలిసి చేసుకుంటారా? చెప్పి చేస్తారా అండి ఎవరన్నా? నిజంగా ఇట్లాంటివన్నీ చెప్పాల్సింది మీరు అనుకోవచ్చేమో, పాస్టర్ గారు ఏంటి ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నారు, వీళ్ళకి చెప్పడానికి ఏం దొరకవా? నా గురించి చాలామంది అనుకుంటున్నటువంటి మాటలు, ముఖ్యంగా మా చర్చి బిల్డింగ్లు మా దగ్గర ఉన్నటువంటి పిల్లల్లోనే కొంతమంది ఏ ఎప్పుడు చూసినా భార్య భర్తల గురించి చెప్తుంటాడే, ఏం చేద్దాం, ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఈ ప్రాబ్లమ్స్ వినపడుతున్నాయి. స్థానిక సంఘాల్లో ఏమున్నాయి, బయటికి వెళితే అదే ఉన్నాయి, ఆన్లైన్లో అవే ఉన్నాయి. ఈరోజు కూడా ఒక బిడ్డను చూశా, దగ్గరకు వచ్చి బోరును ఏడుస్తుంది బిడ్డ. ఏ ప్రాబ్లం ఏంటి అంటే చేసుకున్నవాడితో ప్రాబ్లం. ఆడబిడ్డ అయితే ఏడవగలుగుతుంది, మగపిల్లలు ఏడవరు, లోపల లోపలే కుమిలిపోతూ ఉంటారు. ఎందుకంటే చెప్పుకున్నారనుకోండి ఎవరికైనా, థూ సిగ్గులేదురా, నువ్వు మగడువా ఆడదానివా అంటాడు. ఇలాంటి జరగడానికి ముఖ్యమైన కారణం చెప్పి గుర్తుపెట్టుకోండి. నేను అడుగుతున్నాను, ఈ ప్రపంచములో వైవాహిక బంధం తాలూకు అన్ని రకాలైనటువంటి ఫలాలు, మాధుర్యాలు, శ్రేష్టమైనటువంటి మేలులు ఒకరు పొందుకోవాలంటే ఫస్ట్ ఎక్కడ జాగ్రత్త వహించాలంటే ఎక్కడా దేవుడు చెప్పిన మాట అదే, పానుపు దగ్గర. పానుపు దగ్గర అమ్మ నాన్నలు చెప్పరు. ఈసారి పెళ్లి చేసేటటువంటి పిల్లలకి చెప్పండి. ఏమని ఏమని అంటే, పానుపు మీ ఆయనతో తప్ప ఇంకెవ్వడితో పంచుకోకు, పంచుకుంటే పోతావు అని చెప్పి పంపించి పెళ్లి చేయాలి ఆడపిల్లకి. పానుపు మీ ఆయనతో తప్ప ఇంకొక పెళ్ళి ఇంకొకటి నువ్వు పంచుకోవద్దని చెప్పి చేయాలి ఆడపిల్లకి. పానుపు మీ ఆవిడతో తప్ప ఇంకెవరితోనూ పంచుకోకూడదురా అని కొడుకుకు చెప్పి పెళ్లి చేయాలి.
అసలు అలా చెప్పి పెళ్లి చేస్తున్న అమ్మ నాన్నలు లోకంలో ఎక్కడున్నారు? అదే దృష్టితో పెళ్లి చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కడున్నాయండి? భర్త ఇంటి నుంచి పనికెళ్ళి అక్కడ ఎవరితోనో కనెక్ట్ అవుతాడు, భార్య ఇంటి దగ్గరే ఉండి ఇంకొక ఆవిడతో కనెక్ట్ అయిపోద్ది. ఇవే కదా జరుగుతున్న లోపల. ఫారిన్కి వెళ్తాడు భర్త సంపాదించుకుని వద్దామని, అక్కడ ఇంకొకరితో ఆయన ఉంటాడు, ఇక్కడ ఇంకొకరితో ఏముంటుంది. పోనీ భార్య పోయిందనుకోండి, ఆమె ఇంకొకరితో ఉంటుంది. ఏంటి కారణం అని అంటే గుర్తుపెట్టుకోండి, ఈ మధ్యకాలంలో వినకూడని కొన్ని వింటున్నాం. అది విని విన్నప్పుడు ఎంత ఆక్రోశం వస్తుంది అంటేనండి, సాత్వికంగా ఉండే ఒక దైవజనుడు కూడా కత్తి చేతితో పట్టుకుంటే సరిపోద్ది కదా అన్నట్టు అన్నట్టుగా ఉంటుంది. ఏంటంటే అంటే బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు బాబు అబ్బాయి, రెండు లక్షల రూపాయల జీతం వాడికి. పెళ్లి చేసుకున్నాడు కొత్తగా. ఆ అమ్మాయి రెండో రోజు నుంచి ఏం చెప్తుందట తెలుసా? ఇదిగో నువ్వు నా దగ్గర రావాలంటే ఐదు వేలు ఇవ్వాలి. నేను కాకమ్మ కథలు చెప్పట్లా, న్యూస్ చూసి చెప్తున్నా నేను. నువ్వు నాకు ఐదు వేలు ఇస్తే నేను నీ దగ్గరకు నా దగ్గర రప్పించుకుంటా నేను. ఇంతకీ ఇది అమ్మాయి భార్య బజార్దా? ఏం అర్థమైంది? ఏం నేర్పించి పంపించి పెళ్లి చేశారా పిల్లకి అమ్మనాళ్ళు? అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, పెళ్లి చేసా చెయ్యాలి ఆడపిల్లకి కానీ మగపిల్లకి కానీ అంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటో తెలుసా? నెల రోజులు కౌన్సిలింగ్ పంపించాలి దైవజనుడి దగ్గరికి. నెల రోజులు కౌన్సిలింగ్ పంపించిన తర్వాత ఇంకా చెప్పండి పెళ్లి చేసుకుంటారా లేదా అని అని అడగాలి. లోకంలో పిచ్చి చేష్టలన్నీ కూడా నరుక్కు చావడాలు, కోర్టులో కేసులు పెరిగిపోవటాలు అన్నీ దేనికి సంబంధించినవి? అక్రమ సంబంధం, అక్రమ సంబంధం. ప్రియుడి కోసం బిడ్డల్ని చంపేసినటువంటి తల్లిని చూడలేదా? ప్రియురాల కోసం భార్యను చంపేసిన వాళ్ళని చూడలేదా? లోకమంతా ఇది. అందుకే దేవుడు చెబుతున్నటువంటి మాట శిలాశాసనం నా మాట కాదని తోసేస్తే ఏమన్నాడు? ఎత్తైన గోడ నుండి పడే గోడ అండ నీ మీద పడితే నిన్ను భూస్థాపన చేద్దని చెప్పాడు. దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకం కాదు ప్రియులరా. బంధం బలంగా ఉండాలంటే గుర్తుపెట్టుకోండి, జీవితాంతం జీవితాంతం పెళ్లి చేసుకున్న వాళ్లతోనే లైంగిక కోరికను తీర్చుకోవాలి.
అక్కడ జాగ్రత్త వహిస్తే జీవితంలో చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. మొదటిది. రెండోది ఏంటి? కింది చదవండి ఏముందో. పానుపు నిష్కల్మషమైనదిగా ఉండవలేను. ఇంకా ఆ దేవుడు వేశ్యాసంగులకు వ్యభిచారులకు తీర్పు తీరుస్తాడు. లోకం చేతులెత్తేస్తుంది ఎప్పటికైనా. లోకం ఇప్పటికే సుప్రీంకోర్టు ఏమని చేతులెత్తేసింది తెలుసా? మా ఆయన ఇంకొక ఆవిడని పట్టుకుపోయాడు, లేదంటే మా ఆవిడ ఇంకొకరితో ఉంది అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడానికి లేదు తెలుసా ఇప్పుడు మీకు? వామ్మో ఇప్పుడు దాకా తెలియదే, ఇంకా చూడు ఎట్టుంటుందో నా సంగతి అని అనుకున్నారు. పోతారు పోతారు. ఎందుకనంటే కోర్టులు ప్రభుత్వాలు అందరి చేతులు ఎత్తచ్చు, కానీ ఒక్కరోజు దేవుడి చేతిలో పడే రోజు వస్తుంది మనిషి. ఒక్కరోజు దేవుడి చేతిలో వస్తుంది. జీవము గల దేవుడి చేతిలో పడితే బహు భయంకరం. దేవుడి రెక్కల క్రిందే ఉన్నామని అనుకుంటారేమో, రెక్కలు కాసేపు అట్ట అన్నాడు అనుకోండి గట్టిగా, నామరూపాలు లేకుండా పోతాం. అందుకే గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు బాగా ఆలోచన చేయండి. ప్రశాంతంగా సాగుతున్నటువంటి జీవితము, భక్తి జీవితం, ప్రార్థనా జీవితం, సాక్షి జీవితం అన్నీ డిస్టర్బ్ అయిపోయి తల పట్టుకొని వాళ్ళు పిచ్చి పిచ్చిగా మారిపోవటానికి, మనుషులని కూడా మర్చిపోవడానికి కారణం ఏంటి చెప్పమంటారా? పక్క మారడం. రెండోది ఉంది. రెండోది ఏంటది? ధనాపేక్ష లేని వారై. ఐదో వచనంలో ఉందన్నమాట. ఏముంది? ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన దాటితో తృప్తి పొంది ఉండండి. భర్త చూసుకోవట్లేదు అనుకుందాం, భర్త కావాల్సినటువంటి తీసుకురావట్లేదు, ఏం చేస్తుంది ఆమె? ఎంతోమందిని చూసుంటాం, మా ఆయన కావలసినటువంటి తీసుకురావట్లా, అల్లదుగో వాడు తీసుకొస్తున్నాడు కాబట్టి నేను వాడితో కనెక్ట్ అయిపోతా. ఉన్నారా లేరా? ఇది ఆడపిల్లల విషయంలో. మగపిల్లల విషయం పరిస్థితి ఏంటి? ముందే కట్నం తీసుకోవడం తప్పు. మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా కట్నం తీసుకోవటం బైబిల్ ప్రకారంగా అది సరైంది కాదు. బైబిల్ చట్టంలో కట్నం లేదు. ఏది ఈ మధ్యకాలంలో టీవీ ఫైవ్ వచ్చి కట్నం తీసుకున్నాడు గాడిద అని చెప్పింది కాబట్టి ఇప్పుడు ఏదో టీవీ ఫైవ్ పెద్ద లోకోద్ధారకుడు అనుకోకండి. బైబిల్లో దైవ గ్రంథంలో దేవుడు ఎప్పుడో చెప్పాడు, పాత నిబంధనలో ఒకవేళ ఉన్నా కూడా ఏముంది? కన్యాశుల్కం ఉంది. అంటే అమ్మాయికే కట్నం ఇచ్చి పెళ్లి చేసుకునేది. మా నాన్నగారు కూడా మా అమ్మకు నూటొక్క రూపాయి కట్నం ఇచ్చి చేసుకున్నాడట.
ఓలి అనేది, ఓలి కట్నం అనేది ఆడపిల్లకిచ్చి ఉండేది పాత నిబంధనలో. కొత్త నిబంధనలో ఆ వాసనే లేదు. కాబట్టి ఎవరన్నా డబ్బు డిమాండ్ చేస్తున్నాడు అనుకోండి పిల్లోడు, దయచేసి వాడికి ఎన్ని క్వాలిటీస్ ఉన్నా చేసుకోకండి. మళ్ళీ చెప్తున్నా, డబ్బు డిమాండ్ చేస్తే, ఇదిగో ఇంత డబ్బు మీరు ఇస్తేనే మేము పెళ్లి చేసుకుంటామంటే వాడు వరుడు కాదు, బరిగొడ్డు. సంతలో గేదె అమ్మేస్తారు చూసారా, అట్ట అమ్మేయటం. ఎంత కొంటారండి మగపిల్లోండి కానీ ఆడబిడ్డ కానీ? ఏమిచ్చి కొంటారండి? ఆ తీసుకున్నదే కాకుండా ఇంకా తీసుకురాపో తీసుకురాపో, పో మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళు వెళ్ళు, పట్టుకురా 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 అని చంపుకు తింటున్నారు చాలామంది. దేంతో? ధనాపేక్ష, ధనాపేక్ష. ఈ అమ్మాయిని చేసుకొని ఉంటాడు, కట్నం వచ్చేసి ఉంటుంది, బంగారం వచ్చేసి ఉంటుంది. ఈ అమ్మాయి తెలియకుండా ఇంకొక చోట ఇంకొక అమ్మాయిని చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి కట్నము బంగారం అంతా తీసుకొని అది కూడా అనుభవిస్తూ ఉంటాడు. దేనికిది? ధనాపేక్ష. ఆల్రెడీ పెళ్ళైన వాడని కూడా తెలిసి ఉంటుంది ఒక అమ్మాయికి. ఎందుకు ఆయన దగ్గరకు వస్తుంది అనుకుంటున్నారు? చాలామందికి తెలియదు ఈ విషయం. నన్నే ఎంతగా ప్రేమిస్తుంది మా ఆవిడ కంటే అనుకుంటారు పిచ్చోళ్ళు. నీ దగ్గరున్న డబ్బును చూశారు వాళ్ళు, నీ దగ్గరున్న ఏమన్నా బలాన్ని చూశారు. నీ బలంతో నీ డబ్బుతో వాళ్ళు జల్సా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నీ దగ్గరకు వచ్చారు వాళ్ళు. లేకపోతే కుదురుగా పెళ్లి కాకుండా ఉండి వర్జిన్గా ఉన్నటువంటి అబ్బాయిని పెళ్లి చేసుకుని బతికేవాళ్ళు. పెళ్ళైన వాడి దగ్గర ఎందుకు అకృతి పడతారు వాళ్ళు? పైసల్ పైసల్. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పాడండి ఈ మాటలు. రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పాడు. పెళ్ళికి మెసేజ్ చెప్పండి అని పిలిస్తారు. చాలాసార్లు వెళ్ళామండి. వెళ్ళిన దానిలో నైంటీ పర్సెంట్ మాకు బాధ మిగిలింది. ఎందుకనంటే అన్నిటికీ టైం ఉంటుంది వాళ్ళకి. ఊరేగింపులకు టైం ఉంటుంది, ఫోటోగ్రాఫులకు టైం ఉంటుంది, నలుగులు అంటారు, అవి అంటారు, ఇవి అంటారు, డీజేలు అంటారు, మొత్తానికి టైం ఉంటుంది. ఆఖరికి అయ్యగారికి మైక్ ఇచ్చేసరికి అయ్యగారు చాలా మంచి సేవకుడు, స్వీట్ అండ్ షార్ట్లో చెప్పేస్తారంటాడు. జీవితం అండి ఇది. స్వీట్ అండ్ షార్ట్లో చెప్పేస్తావా?
కాబట్టి ప్రియులారా గుర్తుంచుకోండి, దేవుడు చెప్పిన మాట, బంధం శాశ్వతంగా ఉండాలంటే ఆ బంధంలోనికి పైసలు తీసుకురాకూడదు, మరొక వ్యక్తిని తీసుకొచ్చుకోకూడదు. దేవుడు నాడే ఒక అద్భుతమైన మాట చెప్పాడు యేసు ప్రభుల వారి ద్వారా. ఏమన్నా తెలుసా? దేవుడు జతపరచిన వారిని ఎవరు వేరు చేస్తారట? ఎవరు వేరు చేస్తారట? మనిషి. బంధం బలంగా ఉండాలంటే గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తల బంధం మధ్యలోనికి మరో మనిషిని ఎవరైనా కావచ్చు వాళ్ళు తీసుకురాకండి, ఎవరైనా కావచ్చు వాళ్ళని తీసుకురాకండి. ఉంటే దేవుడు ఉండాలి, దేవుని ప్రతినిధి ఉండాలి. అంతకు మించి వేరొక్కరు వచ్చి పడ్డారో, అందుకే మీరు చూడండి, అబ్బాయి కంప్లైంట్ చేసేటప్పుడు మా ఆవిడ చాలా మంచిదే, వాళ్ళ అమ్మ దగ్గరికి ఎప్పుడైతే పోయేస్తుందో, వాళ్ళ అమ్మతో ఎప్పుడైతే ఫోన్ మాట్లాడేస్తుందో, ఆ తర్వాత నుంచి లోపల ఉన్నటువంటి చంద్రముఖి బయటకు వచ్చేస్తుంది అని చెప్తారు. విన్నరా? ఆ దెయ్యం రాకాసి అప్పటిదాకా బాగానే ఉంటుంది, మంచి మంచి పిల్ల. నిజం, అమ్మలు కూడా నిజంగా మంచి రకంగా పిల్లలకు నేర్పించే అమ్మలు లేరండి. అట్టి అమ్మలు ఇక మీదట లేకపోవునుగాక. ఆమెన్. ఎట్టి అమ్మలు ఉంటారు తెలుసా? మొదటి ప్రశ్న, అమ్మా ఈరోజు ఏం చేశారే? ఈ పిచ్చిమాలోకం బిడ్డ కూడా ఏం చెప్తుందంటే పచ్చడి చేసుకున్నా ఉంటది. ఏం చేసుకున్నావులే అమ్మా పచ్చడి? అయ్యో నిన్నెట్ట పెంచినావే తల్లి అంటే ఎప్పుడు పచ్చడి పెట్టి ఉండదా? ఎప్పుడు ఇంట్లో బిడ్డకు పచ్చడి పెట్టుకుని ఉంటుందా అమ్మా? ఆ దుర్మార్గుడు నా బిడ్డని ఎట్ట చంపేస్తున్నాడు. అమ్మా ఒక పని చెయ్యి, సర్దుకుపో తల్లి అనరు, సర్దుకురా తల్లి, సర్దుకురా తల్లి. వాడు కాకపోతే లోకమేమైనా గొడ్డు పోయిందా? నువ్వేమని నిన్ను చూస్తే ఎప్పుడైనా క్యూ కడతాడే తల్లి. అదే చెడుపు. అబ్బాయి విషయంలో ఏం చెప్తారు తెలుసా? వాళ్ళ అమ్మ దగ్గరికి పోయేంత వరకు బాగానే ఉంటాడు, ఏమంటూ అమ్మ దగ్గరికి పోయేస్తాడో మారిపోతాడండి మా ఆయన అని చెప్పేవాళ్ళు ఆడకూతులు ఎందుకు లేరు? అంటే నేను అక్కడ అమ్మాయి అమ్మను, అబ్బాయి నాన్నను తప్పుపడుతూ చెప్పిన విషయం మాత్రమే కాదు, బంధంలోనికి మరొకరిని ఇన్వాల్వ్ చేస్తే బద్నామయ్యేది ఆ బంధమే, చెడిపోయేది ఆ బంధమే. అందుకే దేవుడు కలిపాడు, దేవుడే నిలుపుతాడు, దేవుడే నడిపిస్తాడు. కనుక ఆ బంధం తాలూకు ఏ విషయాలైనా సంసారం ఏమన్నారు పెద్దలు ఏమన్నారండి? సంసారం గుట్టు, వ్యాధి రట్టు. ఇప్పుడు ఏమైపోయిందంటే మొత్తం రివర్స్ అయిపోయింది.
మొన్న రాయలసీమలోనే the best tablaist అండి ఆయన. కరోనా టైంలో కరోనా వచ్చింది, ఎవరికి చెప్పలేదండి ఆయన. మొత్తం తిరిగిపోయింది, టోటల్గా చేయి దాటిపోయిన పరిస్థితుల్లో కరోనాను బయటపడింది, ఎవరేం చేయలేకపోయారు. మనిషిని కూడా ఇంట్లోకి తెచ్చుకోలేకుండా ఉన్న పరిస్థితులు. అట్నుంచి అంటే గొంత తీయటం, బుల్డోజర్తో క్లోజ్ చేసేయటం. వ్యాధి రట్టు చేయాలి, కానీ ఈరోజు దేన్ని రట్టు చేస్తున్నారు? బ్రతుకు జటకా బండి, సంసారం ఒక సదరంగం అని వేదిక మీదకి. మళ్ళీ చిత్రం ఏంటంటే వాళ్ళు చేసుకునేదే పెంట అయితే ఈ పెంటను ఏం చేస్తూ ఉంటారు తెలుసా? చక్కగా టీవీ టీవీలో ఆ ప్రోగ్రాం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారు. ఎందుకంటే మనకు బాగా ఇష్టం అది. భర్తతో ఎట్లా కొట్లాడాలి అక్కడ నేర్పిస్తారు, భార్యను ఎలా హింస పెట్టాలి అక్కడ నేర్పిస్తారు. ఇది మన పరిస్థితి. దేవుడి మాటలు ఎప్పుడు చేదుగా ఉంటాయి ప్రియులారా. ఒక్కటి మాత్రం నిజం, దేవుడు చెప్పినట్టు ఈ ప్రపంచంలో ఎవరు చెప్పరు మనకి. ఇది నిజం, ఇది సత్యం, మర్చిపోకండి. ఎవరన్నా చెప్పారా? మీ అమ్మనాలు ఎన్ని ఎన్ని తరాల నుంచి చూస్తూ వచ్చున్నాం, ఒక్కరైనా చెప్పారా పెళ్ళి అవుతున్న పిల్లలకి ఇట్లా ఉండాలిరా, ఇట్లా ఉండకూడదని? మరో వ్యక్తితో బంధాన్ని పంచుకోవటానికి, పడక సుఖాన్ని పంచుకోవటానికి అవకాశం ఇవ్వకూడదు. రెండోది బంధంలోనికి డబ్బు తీసుకురాకూడదు. మూడోది బంధంలోనికి మరో మనిషిని తీసుకురాకూడదు. అంతే. ఆ బంధం నిలవాలి అంటే అంది చేస్తే చాలు. ఆ బంధం ఎలా ఉంటుంది అంటారండి, ఎప్పుడేదో చెప్తూ ఉంటారు, ఫెవికాల్ ఫెవిక్విక్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్తారే. ఈ ఫెవిక్విక్లు ఎక్కడ పోవాలో? భూమికి ఆకర్షణ శక్తి ఉందని అంటారే, భూమి ఆకర్షణ శక్తి కంటే బలమైనటువంటి ఆకర్షణ శక్తిగా మారిపోతారు ఆ బంధం. నమ్మండి, దేవుణ్ణి నమ్మి చెడిపోయిన వాళ్ళు ఎవరు లేరు. దేవుడి మాటను నమ్మి చెడిపోయిన వాళ్ళు ఎవరు లేరు. దేవుడి మాట వినకుండా బాగుపడిన వాళ్ళు ఎవరు లేరు. ఏ ఏ జాబితాలో ఉంటామో ఆ బంధం విడిపోకుండా ఉండాలంటే ఇది దేవుడు చెప్పిన సూత్రం. ఇప్పటికే చాలా మిస్ అయిపోయాం, చాలా చేయి దాటిపోయింది. ఎవరైనా బాధపడుతూ ఉంటే మీకు అందరికీ ఒక శుభవార్త, తర్వాత తరాలనైనా కాపాడుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి నాయన, మానవులకు మాత్రమే మీరు పరిమితం చేశారు బంధాలు. అందులో అద్వితీయమైన బంధం భార్యాభర్తల బంధం. మా జీవితాల్లోనికి ఎన్నో బంధాలు వస్తూ ఉంటాయి, పలకరిస్తూ ఉంటాయి, కొద్ది కాలం ఉంటాయి, వెళ్ళిపోతాయి నాయన. ఎక్కువ కాలం మాతో ఉండే బంధం ఈ బంధమే. ఈ బంధం పదిలంగా కాపాడుకోవాలని ఎందరో కళ్ళగంటారు, పెద్దలు ఆశిస్తారు, ఆశీర్వదిస్తారు, వాళ్ళకు తెలిసినటువంటి ఎన్నో అనుభవాలు పంచుతారు. కానీ నాయన, మీకు మించి మెలకువలు నేర్పగలిగిన వాళ్ళు, దిద్దగలిగిన వాళ్ళు, మంచి దారిన పెట్టగలిగిన వాళ్ళు మరొకరు ఎవరు లేరు నాయన. మీ మాట మోమాటము లేనిది, అరమరికలు లేనిది, దోషరహితమైనది, శ్రేష్టమైనది, పవిత్రమైనది నాయన. మా బంధం బలోపేతంగా ఉండాలంటే, విడిపోకుండా ఉండాలంటే మరొకరితో లైంగిక వాంఛన తీర్చుకోకూడదని, ఈ బంధాల మధ్యకు డబ్బు ఆశ పడే పరిస్థితికి దిగజారకూడదని, మరో వ్యక్తిని తీసుకురాకూడదని మీరు నేర్పించిన ఈ సూత్రాలు నాయన మూడు లోకాల్లో విజయాన్ని సాధించేంత గొప్ప సూత్రాలు నాయన. ఈ సూత్రాలు తెలియక ఇదివరకు ఎన్నో ఇబ్బందులు పడ్డామేమో తండ్రి, ఎంతో నష్టం నష్టపోయామేమో నాయన. ఇక మీదటి నుంచి అయినా వాటి విషయంలో జాగ్రత్త పడి మా తర్వాతి తరాలకైనా ఉన్నతమైన మీరు కోరుకున్నటువంటి బంధాలను అందించే వాళ్ళంగా, మీ కలలు పండించే వాళ్ళంగా ఉండునట్లు కృపనివ్వండి తండ్రి. మిగిలిన సమయాన్ని కూడా మీకు అప్పగిస్తున్నాను. ఉన్నతంగా జరిగించి మాయం పొందమని యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.